ఈ రోజు మీ ముందుకు మేము తీసుకురాబోయే ఆ వెరైటీ ఫుడ్ ఏంటో మీరు చూడాలనుకుంటున్నారా? దాంతోపాటు ఒక సెన్సేషనల్ గెస్ట్, వారి రుచులు అభిరుచులు కూడా తెలుసుకుందాం. మరి ఇవాళ గెస్ట్ ఎవరో తెలుసా? ఈటీవీ మనసు మమత సీరియల్లో ప్రతిరోజు మీ ముందుకు వస్తున్న అందాల నటి Hariteja. Hi Hariteja, please welcome to our show.
Hi, thank you very much.
ఇందులో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో మాకు చెప్పాలి.
ఫేవరెట్ ఫుడ్ అంటే ఫుడ్‌లో యాక్చువల్లీ నార్మల్‌గా ఫుడ్ కన్నా కూడా నేను లైక్ ఈవినింగ్ స్నాక్స్ అలాంటివి ఎక్కువ ఇష్టపడతాను. అలాంటి వాటిల్లో కట్లెట్స్ నాకు చాలా ఇష్టం. So, different types of cutlets చాలా ట్రై చేశాను.
వా,
అందులో బాగా నచ్చిందంటే Banana Cutlet.
సో ఆలు మనకి తెలుసు, ఫెమిలియర్ టేస్ట్. బనానాతో ఎలా ఉంటుందో చూడాలి, వెరీ ఇంట్రెస్టింగ్. మరి మీరు అన్నట్టుగా Banana Cutlet తయారు చేయడానికి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బనానా కట్లెట్కి కావలసిన పదార్థాలు: రా బనానా 1, ఆలు 1, కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, అల్లం ముక్కలు అర టీ స్పూన్, వెల్లుల్లి ముక్కలు అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నూనె ఫ్రై చేయడానికి సరిపడా, ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, బ్రెడ్ క్రమ్స్ 100 గ్రాములు.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది.
ఓకే
అంటే జస్ట్ ఫ్రై చేసుకోవడానికి ఆనియన్స్ అవి.
ఓకే
కొంచెం ఆయిల్ వేయడం వల్ల.
ఓకే. సో హరితేజ, ఇప్పుడు రైట్ now మనసు మమత సీరియల్ చేస్తున్నావు ఈటీవీలో.
ఈటీవీలో.
సో how is it? అంటే ఈటీవీలో చేసావు, బయట కూడా చాలా ప్రాజెక్ట్స్ చేసావు.
అవును.
ఈ ప్రాజెక్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్లీ నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను. ఆ ప్రాజెక్ట్స్ అన్నీ అంటే ఒక హీరోయిన్‌గా పేరు తెచ్చిపెడితే, మనసు మమత ఒక సెలబ్రిటీగా పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాతే నేను సెలబ్రిటీ అయ్యాను.
ఇంకా ఏంటి మీ హాబీస్?
హాబీస్ అంటే బేసికల్లీ హాబీస్ కాదు. నా actual profession Kuchipudi dancer.
Yeah, I've seen your performances.
So yeah! So, I performed in so many places. And నేను క్లాసికల్ సింగర్, లైక్ singing కూడా నేర్చుకున్నాను.
Okay
అండ్ ఇప్పుడు బీఏ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను సైకాలజీ.
ఓకే. So చదువు కంటిన్యూ చేస్తూ మీ డాన్సింగ్ ప్రొఫెషన్, సింగింగ్ ప్రొఫెషన్, యాక్టింగే చాలా టఫ్ కదండి.
సైకాలజీ స్టూడెంట్. అవును.
But great.
Thank you.
So oil heat అయింది కదా,
Yeah! Oil హీట్ అయింది. ఫస్ట్ మనం ఇదేసుకుందాం.
జీలకర్ర.
జీలకర్ర ఒక స్పూన్. ఆ తర్వాత వెల్లుల్లి, అల్లం.
ఓకే ఓకే
అల్లం తర్వాత పచ్చిమిర్చి. ఇప్పుడు ఆనియన్స్.
ఓకే.
ఆనియన్స్ ఒక 2 స్పూన్స్.
Okay.
And dhania powder ఒక స్పూన్.
ఓకే.
ఇది కొంచెం ఫ్రై అవ్వాలి.
ఓకే. సో ఇవన్నీ కుక్ అవ్వాలన్నమాట. మరి మీరు సంగీతం కూడా నేర్చుకున్నారు కదా, ఏంటది? క్లాసికల్, హిందుస్థానియా, కర్ణాటక?
కర్ణాటిక్ క్లాసికల్ అంటే నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. బేసికలీ మమ్మీ ఎంఏ మ్యూజిక్ చేశారు, మామయ్య పిహెచ్డి మ్యూజిక్.
ఓ
సో అందరూ అలా ఆ ఫీల్డ్లో ఉండడం వల్ల నాకు వచ్చేసింది. ఇంట్లో ఎప్పుడు క్లాసెస్ జరుగుతూ ఉంటాయి, అలా నాకు కూడా వచ్చేసింది.
ఓకే. ఓకే.
యా, ఇప్పుడు మ్యాష్ చేసిన ఆలు ఒక కప్ సరిపోతుంది.
ఓకే.
అండ్ బనానా అరటికాయ ఉడకపెట్టుకుని మ్యాష్ చేసాం, అదొక స్పూన్.
ఓకే. ఓకే.
సో ఈ రెండు ఇప్పుడు ఫ్రై అవ్వాలి.
ఓకే.
దీంట్లో ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఇది అయిపోయింది. ఫస్ట్ అయితే దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. సో ఇప్పుడు దీన్ని టిక్కీస్ చేసుకుందాం.
సో దీన్ని చాలా చక్కగా మ్యాష్ చేసేసుకోవాలి బీట్రూట్లా.
మ్యాష్ చేసేసాం. గట్టిగా ఫుల్ ఇలా మెత్తగా ఉంటే మనకి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను కట్లెట్స్ చేసే లోపల మీరు అందులో ఆయిల్ వేసేసేయండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ ఆలోపు వేడైపోతుంది.
ఓకే. ఓకే.
ఆయిల్ని కొంచెం చేతికి రాసుకుని చేస్తే మనకి చక్కగా రౌండ్గా వస్తుంది.
అవును, రౌండ్ రౌండ్గా వస్తాయి.
ఇలా చేశాక దీన్ని బ్రెడ్ క్రమ్స్తో కొంచెం అద్దుకోవాలి ఇలా.
ఓకే.
ఓకే, ఇలా ఇలా చేసుకుని అద్దుకోవాలి.
ఓకే. ఓకే. సో ఇలా మనము కట్లెట్స్ అన్ని రెడీ చేసేసుకున్నాము. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ దీన్ని డీప్ ఫ్రై చేయాలి.
సో పైన అంతా మనము బ్రెడ్ క్రమ్స్తో బాగా ప్రెస్ చేసేసాము.
ప్రెస్ చేసుకోవాలి
తర్వాత స్లోగా అలా వేసుకోవాలన్నమాట.
ఆయిల్లోకి.
ఓకే, చక్కటి కలర్ వస్తుందండి. వావ్, ఇప్పుడే అయిపోయినట్టు.
అయిపోయింది.
అయిపోయిందంటారా? ఓకే.
ఆ కలర్ వస్తే సరిపోతుంది, ఎక్కువ మరీ రెడ్ మరూన్ అవసరం లేదు.
ఆహా.
అలా కొంచెం ఫ్రై అయిన కలర్ వస్తే చాలు.
సో ఇవి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ఏం చేద్దాం?
యా, నెక్స్ట్ యా.
డిష్ అవుట్ చేసేసుకుందామా?
మీ Abhiruchi.